హాయ్ హలో నమస్తే, welcome back to our channel MYTHRI 124. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఇంక రోజులాగానే గొర్రెల నుంచి పిల్లల్ని డివైడ్ చేసి ఇట్లా దొడ్లే తోలుతాం. తర్వాత ఆవుల్ని ఇంకా మేతకు వదిలేస్తాం. ఇంకా అట్లనే వడ్లు బయటనే ఉన్నాయి, అట్లనే కుప్పగానే ఉన్నాయి కాబట్టి కొంచెం బాగానే ఎండ కాస్తుంది. అందుకనేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసి వడ్లను ఆరబెడతాం అన్నమాట. వేరే పట్ట మీదకి పోద్దాం అనుకున్నాం కానీ మళ్ళీ అప్పటికప్పుడు వర్షం వస్తే ఇబ్బంది కదా, అందుకనేసి ఆ పట్ట మీదే మామూలుగా 2 అవర్స్కి ఒకసారి వడ్లు తిరగదిప్పుతామన్నమాట. అట్లా లేకుండా 1 అవర్కి హాఫ్ అన్ అవర్కి ఒకసారి మాకు కుదిరినప్పుడల్లా వడ్లు తిరగదిప్పితే సరిపోతుంది అనేసి అనుకుంటున్నాం.
ఇంతకుముందంతా ఇంకొక దొడ్లో గొర్రెలని గొర్రె పిల్లల్ని డివైడ్ చేసి బయట తోలుకొచ్చి మళ్ళీ ఎక్కడైతే పిల్లల్ని తోలుతామో ఆ దొడ్లోకి తోలేవాళ్ళం. కానీ ఇప్పుడు పిల్లల్ని తోలే దొడ్డి ముందర గొర్రెలను తోలి డివైడ్ చేస్తున్నాం. ఇలాగా అల్లిచ్చినాక అవంతకు అవే డివైడ్ ఎట్లా పోతున్నాయి చూడండి మీరే. ఫస్ట్ 3-4 డేస్ బాగా అలవాటు చేస్తే ఆ తర్వాత అవంతకు అవే వెళ్ళిపోతాయి. జస్ట్ మనం అల్లించకుండా పోతే బాగుంటుంది, అంటే అంత కష్టపడాల్సిన అవసరం ఉండదన్నమాట. బేసిక్గా ప్రతి పిల్లని పట్టుకొని వచ్చి దొడ్లేకి ఇడిసేవాళ్ళం, కానీ ఇప్పుడు అంత పని లేదు. ఆ గొర్రె పిల్లల్లోకి 2 గొర్రెలు పోయినాయి. పోతే పోయిందే, లాస్ట్ తోలుకుపోవచ్చు కదా మీరు అంటే వాటికి కట్టిన సిగరాకు వీటికి 2 గొర్రెలకే సరిపోతుంది అనమాట. అవి పిల్లలు కదా, ఎంత తింటే తక్కువ తింటాయి. ఈ 2 గొర్రెలు పోయి కావాల్సినంత సిగరాకు వేపాకు తినేస్తాయి, కింద పడేసి వస్తాయి అన్నమాట. అందుకు ఎప్పుడెప్పుడివి మేము అట్లా బయటకు తోలేస్తూ ఉంటాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేయాలండి. ఇంక ఇవాళ పార కోసం అనేసి ఒక కట్టె కొట్టేసి గొర్రె పిల్లల్ని గూట్లోకేసి ఇట్లా ఈ విధంగా డివైడ్ చేసి గొర్రె పిల్లలన్నింటినీ బయటకు వదిలి అట్లనే ఆవుల్ని కూడా ఇంకా చెట్ల కింద పడుకుంటే వాటిని కూడా లేపేసి వడ్ల దగ్గరికి పోయి వడ్లన్నీ ఈవెన్గా సర్ది పెట్టినాం అనమాట. అంటే స్ప్రెడ్ చేసినాము. బాగానే ఎండ కాస్తుంది ఇంకా ఆరుతాయి అనేసి. ఫస్ట్లో కొన్ని పిల్లలు పోయినాయి, అక్కడక్కడ కొన్ని పిల్లలు గొర్రెలలో దాక్కుని ఉంటాయన్నమాట. సో అవన్నీ ఇంక అట్లనే ఒక కార్నర్లో పెట్టి ఒకటి కానీ రెండు కానీ గొర్రెలను పోనిచ్చి మిగిలిన పిల్లల్ని అట్లనే ఉంచుతున్నాం అన్నమాట. ఈ విధంగా డివైడ్ అవుతూ ఉంటాయన్నమాట. మాకైతే చాలా ఈజీ అనిపిస్తుంది. ఆ పక్క దొడ్లో నుంచి ఈ పక్కకి వాటిని డివైడ్ చేసి ఇక్కడ తోలుకు రావాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపించేది అనమాట. అదే ఇట్లయితే ఇంకా అవన్నీ గొర్రెలన్నీ మళ్ళీ దొడ్లేకి పోవడం, లేకుంటే బయటనే పడుకోవడం ఉంటాయన్నమాట. ఇలా డివైడ్ చేసినాక గొర్రెలు ఒకవేళ పక్కనే ఉన్నా అవి పెద్దగా ఏం అరచవు, సైలెంట్గా ఇంకా దొడ్లే పోయి వాటికి పెట్టిన మేత తింటా ఉంటాయి. గొర్రెలు ఇంకా కొంత దూరం పోయినాక ఇంకా వాటిని బయటకు వదిలేస్తామన్నమాట. చూడండి గొర్రెలన్నీ ఈజీగా అటు వెళ్ళిపోయాయి. ఇంకా పిల్లలన్నీ ఇటు ఎంత బాగా వెళ్తున్నాయో. పొద్దున కొద్దిసేపు మాకు ఎంత పని ఉంటుందంటే అంత పని ఉంటుందన్నమాట.
గొర్రెల నుంచి గొర్రె పిల్లలు డివైడ్ అయ్యి ఈ దొడ్లోకి వస్తాయి. ఈ దొడ్లోకి వచ్చినాక సిగిరాకు కానీ వేపాకు కానీ మేసేటివి ఇట్లా మేస్తూ ఉంటాయి. ఇంకా మిగిలినవి అక్కడ పొట్టు పోసినాము, అవి అక్కడ మేస్తూ ఉంటాయి. తర్వాత ఇట్లా పడుకుంటాయి అన్నమాట కొన్ని గొర్రెలు పోయేంత వరకు, అంటే అట్లీస్ట్ ఒక 1 అవర్ అయినా డివైడ్ అయినాక ఇట్లా దొడ్లో ఉంటాయి. <laughs> ఆ తర్వాత మేము ఇంక తోలుకుపోతాం అనమాట బయటికి. హే పాండి ఇంకా.
ఇదిగో ఇక్కడ పిల్లలు చూస్తున్నారా ఎంత బాగా మేస్తా ఉన్నాయో. ట్రబ్బులోను, పగిలిపోయిన బిందెలోను, బకెట్లోను పెట్టినాం. పక్కన కొంచెం కిందనే పోసి పెట్టినాం పొట్టు. చాలా బాగా తింటాయి అన్నమాట. అప్పుడే వేపాకు చూడండి ఎట్లా తిన్నాయో, సిగిరాకు కూడా. ఇంకా వీటిని ఇప్పుడు నేను బయటకు తోలుకొని పోతున్నాను అనమాట. దాన్ని నిండబెట్టేసి ఉంటాము. మళ్ళీ ఖాళీ అయినాక మళ్ళీ మధ్యాహ్నం ఒకసారి పోస్తాము. 2 సార్లు లేకుంటే 3 సార్లు పొట్టు పోస్తామన్నమాట. అస్సలు వేస్ట్ కావడం లేదనమాట. పొట్టు బాగా తింటున్నాయి. ఆ వందుకు అవి ఇంకొదిలే ఒలగబేసి వాటి మీద ఇంకా తొక్కి తొక్కి పెడతాయి కదా, అప్పుడు తినవంతే. అట్లా వేస్ట్ అవుతుంది అంతే. అవి ఇంతకుముందు అంతా మేసింటాయి కదా, ఆ ప్లేస్లోనే వాటికి నచ్చితే మనం ఎక్కడ తోలినా కూడా తోటలో అంటే ఇక్కడ మేస్తాయిలే మేతుంది కదా అనేసి ఇవాళ తిరిగి అక్కడ అటే వెళ్ళిపోయి మేస్తాయి. ఒకవేళ అట్లా లేకుంటే మళ్ళీ ఇంకొక చోటుకి వెళ్తాయి. అవందుకు అవే ఏ ప్లేస్కి వెళ్ళాలి అని డిసైడ్ చేసుకొని అన్నీ కలిసికట్టుగా వెళ్ళి అక్కడే మేసి కొద్దిసేపు పడుకొని మళ్ళీ కరెక్ట్ టయానికి నీళ్ళకి వెళ్ళిపోతాయి అన్నమాట. నీళ్ళు తాగేసి మళ్ళీ దొడ్లేకి మధ్యాహ్నానికి. ఇక్కడ పారనమాట, వడ్లు లాగడానికి అంటే ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి వేయడానికి కానీ లేకుంటే కుప్ప పెట్టడానికి కానీ కన్వీనియంట్గా ఉంటుందనేసి ఇట్లా పెద్ద కర్రని ఇట్లా కొట్టుకొచ్చి దానికి పెడుతున్నాం అన్నమాట.
బాబు ఆడ కడ్డకి రా కట్టెలు గట్టి కట్టి
ఆ పారకు చిన్న కట్టె ఉంది కానీ అంత కన్వీనియంట్గా లేదనమాట, అందుకనేసి ఇట్లా
పెడతాం.
ఇవన్నీ కుప్పబెట్టినవి. సో ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాము. అట్లనే ఇంకో దాంట్లో కూడా చేయాలన్నమాట. ఇట్లయితే బాగా ఆరిపోతాయి కదా అనేసి.
మధ్యాహ్నం ఇంకా దొడ్లోకి వచ్చినాక పిల్లల్ని మళ్ళీ బయటకు వదులుతున్న టైంలో అనమాట ఇప్పుడు నేను తీస్తున్న క్లిప్పు. సో ఎంత బాగా కట్టిన సిగరాకు కానీ వేపాకు కానీ తిన్నాయో, అట్లనే పొట్టు కూడా బాగా తిన్నాయి. కరెక్ట్ టైంకే లేచి కళ్ళ దగ్గరకు వస్తాయి. అంటే బయట ఇంకా కళ్ళ తీస్తాం కదా బయటకు వెళ్ళడానికి, అక్కడికి ఒకవేళ మనం తీయకపోతే అవి ఎగురుకుంటూ బయటకు వచ్చేస్తాయి అన్నమాట మేతకు. ఇంతకుముందు వడ్లు నిలువుగా నేర్పింటిమి, ఇప్పుడు అడ్డంగా నేర్పినాం అనమాట. మళ్ళీ సాయంత్రం 3:30 ఆ టైంకి మొత్తం మళ్ళీ కుప్పలు వేసామన్నమాట. కుప్పలు వేసి దాని మీద పట్టలు కప్పెట్టేస్తాము. మళ్ళీ రాత్రిపూట వర్షం వస్తే ఇంకా అంతే కదా, అందుకని కొంచెం ఎక్కువగా వాన వచ్చినా కూడా వడ్ల కిందకి నీళ్ళు వస్తాయన్నమాట. కాకపోతే ఇక్కడ మనుషులం ఎక్కువగా ఉంటాం, మళ్ళాడుతుంటాం. రాత్రిపూట్ల కూడా గొర్రెలకి కాపలా ఉంటూ ఇంక వీటిని కూడా అట్లనే చూసుకోవచ్చని ఇక్కడే వడ్లు నేర్పుతున్నాం అన్నమాట. ఇంకా సాయంత్రం 3:30 4 అవ్వగానే వడ్లన్నీ కుప్పెట్టేసి పట్టలేసి వెళ్ళిపోతాము. ఒకవేళ వర్షం వచ్చినా ఇబ్బంది ఉండదు. ఇంక పొద్దున్నే మళ్ళీ పట్టలు తీసేసి మళ్ళీ ఈ విధంగా నేర్పుకొని మాకు కుదిరినప్పుడల్లా వడ్లు తిరుగు తిప్పుతూ ఉంటామన్నమాట.